గ్రీవెన్స్ ఉంది. Next Badangi mandal level coordination committee దగ్గర ఒకటి. రీ
వస్తే దాదాపు మనం నాలుగు వందల అరవై క్లియర్ చేసాం. ఇంకా కూడా విత్ ఇన్ ఎస్ఎల్ ఉన్నాయి. అవి కూడా మీరు మళ్ళీ నెక్స్ట్ మండే వచ్చేటప్పటికి నెక్స్ట్ మండే మళ్ళీ ఈ ఇవి ఈ మంత్ ఈ వీక్ యాడ్ అయ్యి వచ్చే లోపల ఈ టూ సెవెంటీ ఫైవ్ కంప్లీట్ చేయాలి. అందులో మేజర్గా రెవెన్యూ నువ్వు ఒకసారి తహసీల్దార్స్ కంప్లీట్గా రెవెన్యూ నీకు సంబంధం, నా నేను మాట్లాడతాను. ఓకే, నువ్వు తహసీల్దార్స్ నువ్వు రోజు మా టెలికాన్ఫరెన్స్ పెట్టుకుంటావా, వారం రెండు రోజులకు ఒకసారి పెడతావా, ఇది మాత్రం నాకు మండే మండే క్లియర్ అయిపోవాలి. ఈ రోజు ఈ వారం ఉంది, ఈ వారం అన్నీ అయిపోవాలి. మళ్ళీ నెక్స్ట్ కొత్త వచ్చి యాడ్ అవ్వాలి. సో హైయెస్ట్ నీకు ఉన్నది రెవెన్యూ ఉంది కాబట్టి ఒకసారి నువ్వు నువ్వు కారణం వారానికి ఒకసారి టెలికాన్ఫరెన్స్ కండక్ట్ చేసుకో ఆర్డీఓతో, తహసీల్దార్స్తో. నాకు ఏ వీక్ ఆ వీక్ కంప్లీట్ అయిపోవాలి. ఇప్పుడు మనం ఈ ఎద్దుల బండ్ల మీద తీసుకెళ్ళే ఇసుకని మనం ఎలవ్ చేయొచ్చు, కానీ ఎక్కడి వరకు? ఆ గ్రామంలో వరకే. ఏ గ్రామంలోది ఆ గ్రామంలోనే ఉండాలి. పక్క గ్రామంలోకి వెళ్తుంటే కుదరదు. మీరు ఆ గ్రామంలో అంటే నిన్న సరే కొన్ని చోట్ల కేసులు పెడుతున్నారు అనేది నిన్న హానరబుల్ మినిస్టర్ గారు చెప్పింది. సో అటువంటిది ఉంటే మాత్రం మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అది ఎలిజిబుల్. ఏ గ్రామంలో ఉన్న ఆ ఇసుక అక్కడ తోడుకుని ఎద్దుల బండి మీద తీసుకెళ్ళి వాడుకోవడం అనేది అది లీగల్. అంతేకాని వాళ్ళు చెప్పారనో లేదా వీళ్ళు చెప్పారనో అటువంటి అది మాత్రం మీరు అవాయిడ్ చేయండి. ఇంకోసారి అటువంటి న్యూసెన్స్ అనేది మాత్రం రావడానికి వీల్లేదు. ఇది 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 మీ all mandal level officers, tahsildars, M D Os note చేసుకోండి. All mandal level officers headed by the the mandal nodal officer వారానికి ప్రతి గురువారం నాడు ఒక గ్రామాన్ని విజిట్ చేయాలి. మున్సిపాలిటీలో ఒక వార్డుని విజిట్ చేయాలి. మార్నింగ్ స్టార్ట్ అయ్యి ఈవినింగ్ వరకు మీరు అదే గ్రామంలో ఉండాలి. ఎంటైర్ మండల్ టీం ఆ గ్రామంలో శానిటేషన్ ఎలా ఉంది, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, అక్కడ ఉన్న అంగన్వాడీ సెంటర్ విజిట్ చేయాలి, అక్కడ ఉన్న స్కూల్ని విజిట్ చేయాలి, ఆ స్కూల్లో మిడ్ డే మీల్ ఎలా నడుస్తుందో చూడాలి, ఆ టైంకి మీరు స్కూల్కి వెళ్ళాలి, స్కూల్ శానిటేషన్ ఎలా ఉందో మీరు చూడాలి. ఈ ఏ వారం ఆ వారం అయిపోవాలి, నెక్స్ట్ వీక్ ఉండడానికి వీల్లేదు. ఓకే, తర్వాత హైయెస్ట్ ఉన్నది పంచాయతీ రాజ్. నాలుగు దగ్గర ఉన్నాయి. రివోపెనింగ్ కేసు కూడా మీ దగ్గర ఐదు పెండింగ్ ఉన్నాయి. సివిల్ సప్లైస్ ఒకటి డిఎస్ఓ, ఇది కూడా మీ దగ్గర కరెక్ట్. సివిల్ సప్లై అయిపోవాలి. ట్యూస్డే ఈవినింగ్ కదా ఈ పాత ఇరవై మూడు, ఇది మాత్రం ఏ వారం ఆ వారం అయిపోవాలి. ఇది ఉండడానికి వీల్లేదు. ఇది తీసేసుకుంటే ఈ రోజుకి ఇంకా ఈ ఇల్లీగల్ మైన్ మన దగ్గర చూడండి.
నేనే ఓపెన్ చేయాలి కాబట్టి ఎంతమంది తెలుసో లేదో ఒకసారి చూసుకోండి. మీరు కావాలంటే మళ్ళీ ఒకసారి సీఈఓ గారితో మాట్లాడుకోండి. ఆల్ నోడల్ ఆఫీసర్స్ డిపార్ట్మెంట్ సంబంధించి ఇవి ల్యాబ్స్ ఉన్నాయి. ఇవి ఇమ్మీడియట్ రెక్టిఫై చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమని మళ్ళీ కన్సర్న్ డిపార్ట్మెంట్. మన జిల్లా మొత్తం మనకి ఇరవై ఏడు గ్రామాలు, నాలుగు వార్డులు, ముప్పై నేను ఒక విలేజ్ వస్తాను, జేసీ గారు ఒక విలేజ్ వస్తారు, సురేష్ అతను వచ్చి ట్రైనింగ్ వస్తారు.
VIZIANAGARAM తహసీల్దార్.
మీకు కాగితం మీ కాగితం మీకు వాట్సాప్ చేస్తాను. మీరు ఎగ్జామ్ చేసి అతనికి ఏమి సమాధానం చెప్తారు, మధ్యాహ్నం సమాధానం చెప్తారు. తహసీల్దార్ చెప్తారు వాట్సాప్. రావాల గ్రామం అంట జమ్ము సురేష్ దగ్గర దొంగ రావు. ఎవరు ఓల్డ్ ఏజ్ పెన్షన్ రావట్లేదా? వికలాంగ సార్ సర్వం సర్టిఫికేట్ ఉందా? కిడ్నీ అంటే పెన్షన్ ఏంటి? ఎవరు ఉందా? ఎవడో ఎవడో కట్టేది.
డీసీహెచ్ఎస్.
మూడోసారి మూడోసారి ఏ తహసీల్దార్ వచ్చినా సరే అదొకటి అదొక యాక్షన్ కింద వెళ్తాను నేను. ఆ మండలంలో రెండు మూడోసారి కానీ నాకు కాగితం వచ్చిందంటే మాత్రం అయిపోయారు మీరు.
కన్ను ఇలా ఉంటే థర్టీ పర్సెంట్
మూడు రోజులు ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇమ్మన్నాను. ఆ రిపోర్ట్ ఇచ్చినాక నేను కూడా ఆర్డర్
రెండో కన్ను ముప్పై
అర్థమైంది, నాకు అర్థమైంది సినిమా సినిమా నాకు మూడు రోజులు ఎంక్వైరీ చేసి మూడు రోజులు రిపోర్ట్ ఇమ్మన్నాను. ఆ రిపోర్ట్ రాగానే నేను ఆర్డర్ ఇస్తాను.
వాళ్ళకి ఆలోచిస్తారు.